హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ years ఉన్న పాపకి లంగా జాకెట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ పళ్ళు పార్ట్ని కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే పళ్ళు పార్ట్ నేను బ్లౌజ్కి యూస్ చేస్తున్నా, రిమైనింగ్ శారీ వచ్చి లంగాకి యూస్ చేస్తున్నాను. అందుకని ఫస్ట్ ఈ పళ్ళు పార్ట్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. అండ్ లైనింగ్ వచ్చి బ్లౌజ్కి అండ్ లంగాకి కలిపి ఫోర్ మీటర్స్ తీసుకున్నాను. కావాలంటే త్రీ మీటర్స్ తీసుకొని లంగాకి, బ్లౌజ్కి ఎయిటీ పాయింట్స్ తీసుకోవచ్చు, కానీ నేను రెండింటికి కలిపి ఫోర్ మీటర్స్ తీసేసుకున్నాను. కాటన్ లైనింగే తీసుకున్నా. లంగాకి త్రీ మీటర్స్ అండ్ బ్లౌజ్కి వచ్చి వన్ మీటర్ అనమాట. సో ఇప్పుడైతే నేను బ్లౌజ్ కోసం అని చెప్పి ఆ పళ్ళు పార్ట్ని అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ రిమైనింగ్ పార్ట్ని పక్కన పెట్టేసి ఈ పళ్ళు ఈ శారీ ఉంది కదా, సో శారీని అయితే సరి చేసుకుంటున్నా. మనం ఇప్పుడు ఇటు టూ సైడ్స్ బార్డర్స్ ఉన్నాయి కదా, సో ఆ టూ సైడ్స్ బార్డర్స్ని తీసేసి వన్ బార్డర్గా వేస్తున్నాను. అంటే పై బార్డర్ తీసి కింద యాడ్ చేస్తున్నా, అందుకని చెప్పి సరి చేసుకుంటున్నా. అండ్ దానికోసం తీసుకున్న లైనింగ్ అయితే అది. సో ఈ లైనింగ్ వచ్చి ఇప్పుడు ఫోర్ మీటర్స్ కదా, సో ఈ ఫోర్ మీటర్స్లో నుంచి నేను వన్ మీటర్ అయితే కట్ చేసేసుకుంటున్నాను బ్లౌజ్ కోసం. రెండు కలిపి తీసుకున్నా కాబట్టి ఇలా కట్ చేసుకుంటున్నా. కావాలంటే మీరు త్రీ మీటర్స్ తీసుకొని ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకుంటే బ్లౌజ్కి సరిపోతుంది. సో వన్ మీటర్ వచ్చి ముందైతే కట్ చేసేసుకుంటున్నాను. బ్లౌజ్ పళ్ళు కట్ చేసుకున్నాను కదా, అలాగే లైనింగ్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా మిగిలిన క్లాత్తో మనం లంగా అన్నది స్టిచ్ చేస్తాం. ఈ వీడియోలో అయితే లంగా కటింగ్ అండ్ స్టిచ్చింగే పెడుతున్నానండి. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అండ్ కటింగ్ పెడతాను, ఎందుకంటే వీడియో లెందీ అయిపోయింది కదా అని చెప్పి. సో ఇప్పుడైతే లైనింగ్ కట్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వీటిని ఇది టూ ఫోల్డ్స్ ఉంది కదా, మిడిల్కి ఫోల్డ్ అయి ఉంది కదా, సో అది ఓపెన్ చేసి స్ట్రైట్గా అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. మనం లైనింగ్ని కట్ చేయాల్సిన పని ఉండదు, ఎందుకంటే మనం తీసుకుండే లెంత్ వచ్చి ఫార్టీ టూ అనమాట. సో ఈ లైనింగ్ వచ్చి ఒక థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ అంతే ఉంటుంది కాబట్టి మనం నేనైతే లైనింగ్ కట్ చేయాల్సిన పని లేదు కాబట్టి కట్ చేయట్లా. చిన్నపిల్లలకైతే కట్ చేయాలి, పెద్దవాళ్ళకి కదా, సో కట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ లంగాలతో అండ్ శారీలో లంగా కోసం ఆ బార్డర్ ఉంది కదా, ఫస్ట్ ఆ బార్డర్ అయితే కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ బార్డర్స్ రెండు అటాచ్ చేద్దామని చెప్పి. సో అడ్జస్ట్ చేసుకుంటున్నా శారీ అంతని, ఒకేసారి కట్ చేద్దామని చెప్పి. ఎంత అడ్జస్ట్ చేస్తున్నా కొంచెం అటు ఇటుగానే అనిపించింది నాకైతే.
సో అందుకే ఇంకొక ఫోల్డ్ తీసే ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈక్వల్గా రావాలి కదా మొత్తం. సో అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఆ బార్డర్ అన్నది కట్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ కట్ చేసుకున్న బార్డర్ని మనం కింద వేస్తామన్నమాట. అప్పుడు మనం మెజర్మెంట్స్ కూడా కొంచెం చూసి తీసుకోవాలి, ఎందుకంటే మనం ఇప్పుడు కట్ చేసి అక్కడ స్టిచ్ చేస్తాం కాబట్టి మనం తీసుకునే మెజర్మెంట్ మీద ఒక హాఫ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు త్రీ అనుకోండి, త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, ఎందుకంటే అక్కడ స్టిచ్చింగ్కి హాఫ్ పోయిద్ది కదా, అందుకని ఒక హాఫ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. మీరు టూ అంటే టూ అండ్ హాఫ్, త్రీ అయితే త్రీ అండ్ హాఫ్, అలాగా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను బార్డర్ అనేది కట్ చేసేసాను. ఈ బార్డర్ మెజర్ చేసుకుంటున్నాను. అంటే మనకి ఇప్పుడు ఫుల్ లంగా వచ్చి ఫార్టీ టూ కదా, సో ఫార్టీ టూలో ఏంటంటే టూ ఇంచెస్ వచ్చి బెల్ట్కి వేస్తాం. సో వా వాళ్ళు ఇచ్చిన ఆది లంగా ఏంటంటే ఫార్టీ త్రీ ఉంది, వాళ్ళు కొంచెం తగ్గిమన్నారు. సో నేను ఫార్టీ టూ పెడుతున్నా. సో బెల్ట్కి టూ పోను, రిమైనింగ్ ఫార్టీ. ఈ ఫార్టీని మనం లంగాకి స్టిచ్ చేస్తాం. అండ్ కింద అంచు పోను, అంచు ఎంత ఉందంటే పైన మనం కట్ చేసిన అంచు త్రీ ఉంది. సో త్రీ అండ్ హాఫ్ త్రీగా తీసుకొని హాఫ్ తీసేసాను. అండ్ కింద ఇప్పుడు అటాచ్ చేస్తాం కదా, అక్కడ కూడా హాఫ్ ఇంచ్ తీసేసి మెజర్ చేసుకోవాలి ఫార్టీ ఎక్కడి వరకు వచ్చిందా అని. ఎందుకంటే మనం అటాచ్ చేస్తాం కదా, అటాచ్ చేసినప్పుడు ఆ హాఫ్ ఇంచ్ పోయిద్ది. అందుకని ఇప్పుడు థర్టీ సెవెన్ అయితే థర్టీ సెవెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి, ఆ హాఫ్ ఇంచ్ పోవటానికి కాబట్టి స్టిచ్చింగ్లో పోయిద్ది కదా అందుకని. So border two borders and line మొత్తం కలిపి నాకైతే ఫార్టీ ఇంచెస్ తీసుకున్నాను. ఫార్టీ దగ్గర మార్క్ చేసుకొని ఆ రిమైనింగ్ క్లాత్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. కావాలంటే మనం ఫిల్ట్ వేసేసుకోవచ్చు, ఈ పెద్దవాళ్ళే కదా అని చెప్పి నేను ఇంకా ఫిల్ట్ వేయట్లేదు. మ్యాక్సిమం ఇంకా హైట్ ఎదగరు కదా, సో చిన్నపిల్లలు అనుకోండి మనం ఫిల్ట్ వేసుకోవచ్చు లోపలికి. నేనైతే ఇప్పుడు ఫిల్ట్ వేయట్లేదు, కట్ చేసేసాను. అది మిగిలిన క్లాత్ అనమాట. సో రిమైనింగ్ క్లాత్ అది తీసాను. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ముందు బార్డర్స్ అన్నవి అటాచ్ చేసుకోవాలి. లే లాస్ట్లో అనుకోండి కన్ఫ్యూజ్ అయిపోతాం హైట్ వల్ల. అయితే ఇప్పుడు మనం తీసుకునేవి లైనింగ్ అండ్ కట్ చేసుకున్న శారీ. బెల్ట్ నేను తర్వాత కట్ చేస్తానండి, స్టిచ్చింగ్ అయిపోయాక, అంటే లంగా స్టిచ్ అయ్యాక చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ బార్డర్ అన్నది యాడ్ చేసేసాను, రెండు కలిపి యాడ్ చేసేసి మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. అండ్ ఇప్పుడు చిన్నగా కుచ్చుళ్ళు అయితే ఇలా చిన్న చిన్న ప్లేట్స్ అయితే పెట్టుకొని వెళ్తున్నా. నేనైతే బ్రీఫ్గా అలా పెట్టేస్తున్నాను. నాకైతే అన్నీ ఈక్వల్గానే వచ్చాయి ఇంచుమించు. మీకు అలా రాదంటే మార్కింగ్ వేసుకోండి, టూ ఇంచెస్కి ఒక మార్కింగ్, టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఆ రెండు మార్కింగ్స్ అటాచ్ అయ్యేలాగా చూసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా చేత్తోనే పెట్టేసుకుంటున్నా. కావాలంటే మనం ఫోర్క్ యూస్ చేసి కూడా స్టిచ్ చేయొచ్చు. నేను ఇలా అయితే బ్రీఫ్గానే పెట్టేసుకుంటూ వెళ్తున్నాను. ఇది వచ్చి శారీ, శారీకి స్టే సో ఇలా చిన్నగా శారీని జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఫాస్ట్గా అయితే స్టిచ్ చేస్తే సరిగ్గా రావండి, చిన్నగానే నిదానంగా కుట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫినిషింగ్ అయితే లాస్ట్కి వచ్చేసరికి ఇలాగా కొంచెం వదిలేసి కుట్టాలి, ఎందుకంటే మనం లాస్ట్లో బెల్ట్ అవి యాడ్ చేస్తాము అండ్ సైడ్ చిన్న కుట్టు వేస్తాం కదా, అందుకని చివరి వరకు కుచ్చులు పెట్టకుండా కొంచెం వదిలేయాలి. సో లంగా అయితే ఈ విధంగా స్టిచ్ చేసేసాను. అండ్ ఇదే విధంగా లైనింగ్ కూడా, lining three centi three meters కదా, సో లైనింగ్ కూడా. అండ్ శారీలో మనము పళ్ళు పాటు తీసేసిన తర్వాత నేనైతే లంగాకి ఫోర్ మీటర్స్ అయితే స్టిచ్ చేశానండి. లైనింగ్ మాత్రం త్రీ మీటర్సే యూజ్ చేశాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి మాత్రం ఫోర్ మీటర్స్ యూజ్ చేశాను. కావాలంటే మనం main fabric four meters main fabric four meters use చే త్రీ మీటర్స్ యూజ్ చేయొచ్చు, కానీ నేను ఇంకా ఉంది కదా శారీ అని చెప్పి ఫోర్ మీటర్స్ పెట్టేశాను. అండ్ ఈ విధంగా లైనింగ్ కూడా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేస్తున్నా. మనం కావాలంటే రెండు కలిపైనా కుట్టచ్చు, కాకపోతే అవి అంత నీట్గా రాదు. అందుకని ఇలా సపరేట్గా కుట్టుకొని అటాచ్ చేస్తేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది, చుట్టకు కూడా బాగుంటాయి అన్నమాట దేనికి దానికి సపరేట్గా. సో ఇప్పుడైతే నిదానంగా రెండిటికి ఇప్పుడు కుట్టు వేసాం కదా, ఆ రెండిటికి కుట్టు కలిసేలాగా కుట్టు వేసుకోవాలి. నిదానంగా చూసుకుంటూ వేసుకోవాలి, గజిబిజిగా వేయకూడదు, నీట్గా ఉండాలి, ఒక లైన్గా ఉండాలన్నమాట కుట్టు కూడా. సో కంగారు పడకుండా రెండింటిని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు ఈక్వల్గా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకుంటున్నా. అండ్ ఫి ఇదైతే కంప్లీట్ అయిపోయింది, రెండింటికి స్టిచ్ వేసేసాను. అండ్ ఇప్పుడైతే బెల్ట్ పార్ట్, బెల్ట్ పార్ట్ కోసం నాకు బెల్ట్ అనుకుంది నేను టూవే, కానీ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, ఎందుకంటే పైన కింద అటాచ్ చేస్తాం కదా మెయిన్ ఫ్యాబ్రిక్కి. సో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకుంటున్నా. సో రెండు వచ్చి నేనైతే టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. అండ్ లెంత్ వచ్చి ట్వంటీ ట్వంటీ సెవెన్ కాదు ఫార్టీ వన్ తీసుకున్నా, ఎందుకంటే లంగా లంగాకైతే ఫార్టీ వన్ ఫార్టీ వన్ ఎందుకంటే మనం లాస్ట్లో చిన్న ఫోల్డింగ్ వేస్తాం కదా, ఆ ఫోల్డింగ్ కోసం అని చెప్పి నేనైతే ఫార్టీ వన్ తీసుకున్నాను.
మనం ఏ ఎంత తీసుకున్నా దానికి ఒక ఇంచ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే లాస్ట్లో మనం ఫోల్డ్ వేస్తాం కదా చివర, ఆ ఫోల్డ్లో పోయిద్ది అది. మనం తీసుకోకపోయామనుకోండి లంగా అనేది చిన్నగా వచ్చేస్తుంది నడుము దగ్గర. అందుకని చెప్పి నేనైతే పెద్ద చివర వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఫార్టీకి ఫార్టీ వన్ తీసుకున్నాను. ఇప్పుడైతే లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసుకుంటున్నాను. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి పెద్దగానే ఉంది. నేను అటాచ్ చేసిన తర్వాత కట్ చేసేసుకుంటాను రిమైనింగ్ క్లాత్ అన్నది. సో రైట్ సైడ్ అన్నది లోపలికి ఉండేటట్టు, రాంగ్ సైడ్ బయటకు ఉండేటట్టు పెట్టుకొని అటాచ్ చేసుకోవాలి. ఈ కుట్టు అన్నది లోపలికి వెళ్ళిపోయింది కదా, అందుకని ఇలా అటాచ్ చేసుకోవాలి. మనం రైట్ సైడ్ బయట పెట్టామంటే కుట్టు కనిపిస్తూ ఉంటుంది, అందుకని రైట్ సైడ్ లోపలికి రాంగ్ సైడ్ బయటకు పెట్టి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఈ రిమైనింగ్ ఇది సరి చేసుకోవాలి, నీట్గా రావాలి కదా. కావాలంటే దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవచ్చు. స్టిచ్ వేసుకున్న నీట్గా ఉండిపోయింది క్లాత్ అలాగా, లేదా చేత్తో ఇలా అనుకున్నా సరే క్లాత్ అనేది ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం ఎంత నీట్గా కట్ చేస్తే స్టిచ్చింగ్ కూడా అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ క్లాత్ ఉంది కదా రిమైనింగ్ క్లాత్, దాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. దాన్ని కట్ చేసుకోవటం కోసం లైనింగ్ని నీట్గా సరి చేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసేసాను. కట్ చేసి ఇప్పుడు ఈ లైనింగ్ పార్ట్ని, అంటే ఆ బెల్ట్ పార్ట్ని లంగాకి అటాచ్ చేస్తున్నాను. అయితే నేను ఇక్కడ లైనింగ్ సైడ్ ఫస్ట్ అటాచ్ చేశాను కదా, మీరు అలా అటాచ్ చేయకండి, మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫస్ట్ అటాచ్ చేయండి. నేను ఇలా అటాచ్ చేస్తాను, తర్వాత కొంచెం పీకాల్సి వచ్చింది, అందుకని ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసుకోండి, తర్వాత లైనింగ్ని అటాచ్ చేయండి. ఇది అటాచ్ చేసేటప్పుడు కూడా స్లోగా చూసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ కుచ్చుల్లాగా పెట్టాం కదా, అవి అన్నవి ఈ కుట్టు కిందకి వెళ్ళిపోతాయి. ఫ్రంట్ బ్యాక్ ఉన్నాయి కదా రెండు, లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ రెండు వెళ్ళిపోతాయి. సో వాటిని చూసుకుంటూ కుట్టుకోవాలి, అడ్జస్ట్ చేసుకుంటూ. లేదు దాని కిందకి వెళ్ళిపోయిందంటే మళ్ళీ పీకాల్సి వచ్చింది మొత్తం. అందుకే జాగ్రత్తగా దాని కిందకి వెళ్ళనీయకుండా అవి సరి చేసుకుంటూ మొత్తం కుట్టేయాలి. సో ఈ విధంగా అయితే నేను లైనింగ్ని బెల్ట్ పార్ట్ని లంగాకైతే అటాచ్ చేసేస్తున్నాను. సో మొత్తం అటాచ్ చేసిన తర్వాత కూడా ఎడ్జెస్లో రఫ్ లాగాలి. రఫ్ లాగలేదు అనుకోండి ఓపెన్ అయిపోతూ ఉంటుంది కుట్టు, మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ కుట్టాల్సి వస్తుంది. అందుకే కుట్టేటప్పుడే చివర్లో రఫ్ లాగి స్టార్టింగ్లో రఫ్ లాగామంటే స్టిచ్ అనేది బాగా అలా ఉండిపోయిద్ది అన్నమాట. నేను ఇప్పుడైతే దీనికి డబుల్ స్టిచ్ ఏం వేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రంట్ కూడా కుడతాం కదా, ఆటోమేటిక్గా డబుల్ స్టిచ్ అయిపోయింది. అందుకని నేనైతే డబుల్ స్టిచ్ ఏం వేయలేదు. చూసారా బెల్ట్ పార్ట్ కన్నా లంగా ఎక్కువ వచ్చింది. సో నేను ఆ రిమైనింగ్ క్లాత్ అన్నది అయితే కట్ చేసేసుకుంటున్నాను.
సో ఇప్పుడు నేను సైడ్స్ ఫోల్డింగ్ చేసి కుట్టేసాను అనమాట. అది నేను వీడియో తీయలేదు. సైడ్స్ చిన్నగా ఫోల్డ్ వేసుకొని ఒక five inches five five inches length పెట్టుకొని అక్కడ నుంచి ఫోల్డ్స్ వేసుకున్నాను. లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మనం ఇప్పుడు తాడు కడతాం కదా, సో దానికోసం బొందు కోసం అని చెప్పి. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కరెక్ట్గా మనకి కుట్టు ఉంది కదా లైన్, ఆ కుట్టు మీద వచ్చేలాగానే స్టిచ్ వేసుకోవాలి. అండ్ ఇది స్టిచ్ వేసుకున్న తర్వాత బెల్ట్కి పైన ఉంది కదా, ఆ పైన కూడా ఒక స్టిచ్ వేసాను, అంటే అది కదలకుండా ఉండిపోయింది. అండ్ లాస్ట్లో ఇలాగా రఫ్ లాగేసుకోవాలన్నమాట, కుట్టు ఊడిపోకుండా. మీరు చూస్తున్నారు కదా చివరిలో కుట్టు వేసేసాను నేను, నేను అది క్లిప్ తీయలేదు, నెక్స్ట్ టైం తీసినప్పుడు చూపిస్తా. సో పైన కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను చెప్పా కదా చిన్న కుట్టు పీకానని చెప్పి, సో అది లైనింగ్ది. అండ్ ఈ విధంగా ఫైవ్ ఇంచెస్కి కొంచెం స్టిచ్ వేసాను. ఇప్పుడు ఈ ఫైవ్ ఇంచెస్ దగ్గర చిన్నగా రఫ్ లాక్కుంటున్నాను, రెండింటికి కలిపి రెండింటికి కలిపి రఫ్ లాగేసి ఇలా అటాచ్ చేసుకుంటూ కింద వరకు అయితే వెళ్ళిపోతాను. రె నాలుగు అంటే two linings two main fabrics ఇప్పుడు చివర్లో కదా, అవన్నీ అడ్జస్ట్ చేసుకొని అన్నీ దగ్గరకు వచ్చేలాగా చూసుకొని ఒకటి కూడా పక్కకు పోకుండా జాగ్రత్తగా అన్నిటినీ దగ్గర పెట్టుకొని స్టిచ్ వేయాలి. మనం ఎంత బాగా కుట్టినా ఈ చివర్లు పోయిందనుకోండి లుక్ మొత్తం పోయిద్ది. అందుకని అడ్జస్ట్ కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టాలి. అలవాటైన వాళ్ళైతే ఈజీగా కుట్టే కుట్టేస్తారు, కొంచెం కొత్త వాళ్ళు కొంచెం చూసుకుంటూ కుడితే సరిపోతుంది. ఉండట్లేదు అనుకోండి నాలుగు, అక్కడ ఒక నీడిల్స్ ఉంటాయి కదా, నీడిల్స్ పెట్టేసైనా కుట్టేయచ్చు. జాగ్రత్తగా వాటిని పట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. మనం కావాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని విడిగా లైనింగ్ని విడిగా కుట్టచ్చు. నేను రెండు కలిపే కుట్టేస్తున్నాను. లంగాని నేను మెయిన్ ఫ్యాబ్రిక్ నుండి లైనింగ్ని కొంచెం వరకు దగ్గర పెట్టుకొని తర్వాత రెండింటిని సపరేట్ సపరేట్గా కుట్టచ్చు, కానీ నేను రెండు అయితే కలిపే కుట్టేస్తున్నా. అండ్ ఇది ఎండింగ్, ఇది ఎండింగ్కి వచ్చిన తర్వాత రఫ్ లాగి అండ్ దీని మీదే ఆపోజిట్ సైడ్లో సెకండ్ స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఒకేసారి అయిపోయింది కదా అని చెప్పి సెకండ్ స్టిచ్ కూడా ఇలాగే ఇలా తిప్పేసుకొని ఇటు సైడ్ నుంచి సెకండ్ స్టిచ్ అయితే వేస్తున్నా. జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. అండ్ దాని మీదే వేసుకోవచ్చు, కావాలంటే పక్కకు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం పక్కకి దాని మీద కల వేసుకుంటూ వెళ్ళాను.
సో లంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం లంగాకి తాడు కడతాం కదా, సో ఆ తాడు అయితే స్టిచ్ చేసుకుందాము. సో ఫినిషింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది కదా. అండ్ ఇప్పుడు లంగాకి తాడు కోసం అయితే ఇది తీసాను క్లాత్. అండ్ క్లాత్ వచ్చి మనం లంగా వచ్చి ఫార్టీ పెట్టుకున్నాం కదా, అండ్ క్లాత్ వచ్చి I mean తాడు, ఆ తాడు వచ్చేసరికి అయితే నేను ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అలా తీసుకుంటున్నాను. ఎందుకంటే తాడు కొంచెం వేలాడుతుంది కదా, మనం అక్కడ చిన్న కుచ్చుల్లాగా పెట్టుకుంటాం కాబట్టి. అయితే ఇప్పుడు మనం ఫార్టీ అని పెట్టుకున్నంత మాత్రం నడుము ఫార్టీ ఉన్నట్టు కాదు కదండి, లూజ్గానే ఉంటుంది. అయితే మనం లంగా బిగించి కడతాం కదా, ఆ బిగించి కట్టినప్పుడు ఈ లంగా తాళ్ళు అన్నవి ఇంకా పొడుగ్గా వస్తాయి. కాబట్టి మరీ మనం ఎక్కువ పొడవు పెట్టకూడదు, ఎక్కువ పొడవు పెడితే నేల మీద పడుతున్నట్టు ఉంటాయి. సో ఇప్పుడు ఏం చేశానంటే స్కేల్తో స్కేల్ ఎంత ఉందో అంత వెడల్పుతో టూ పీసెస్ కట్ చేసుకున్నాను. సో రెండు పీసెస్ కలిపి నాకు ఫిఫ్టీ ఫైవ్ అలా వచ్చింది, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అలా ఉంటుంది లెంత్. ఇప్పుడు ఈ ఫస్ట్ అయితే ఈ రెండింటిని అటాచ్ చేసుకుంటాను. నీట్గా కట్ చేసుకొని ఆ రెండు క్లాత్లను అటాచ్ చేసుకుంటాను. వీటి కోసం నేనైతే సపరేట్గా క్లాత్ సపరేట్ తాడు ఏం తీసుకోలేదు, శారీ క్లాత్నే కుట్టేస్తున్నాను. సో ఫస్ట్ మిడిల్లో అయితే ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ వేసుకొని wrong side wrong side fold వేయాలి. మనం అటాచ్ చేసింది బయటకు ఉండాలి, బయటకు ఉండి కుట్టితే మనం రివర్స్ తిప్పినప్పుడు ఆ కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోయింది. సో ఇలా కుట్టేసుకున్నాను. చిన్న గ్యాప్ ఇచ్చు, చిన్న ఎక్కువ గ్యాప్ కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకొని కుట్టుకొని ఈ రిమైనింగ్ క్లాత్ ఎక్కువ కాదు కొద్దిగా కట్ చేస్తున్నాను, అంటే మళ్ళీ లోపలికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి ఎక్కువ కట్ చేయకుండా కొంచెం కట్ చేసుకున్నా. అండ్ నెక్స్ట్ కింద టెసల్స్ అనమాట, టెసల్స్ కోసం అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. సిక్స్ అండ్ హాఫ్ అండ్ పొడవు వచ్చి త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు మిడిల్లో మనం ఇందాక క్లాత్ స్టిచ్ చేసుకున్నాం కదా తాడు, దాన్ని పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నా. అంటే ఇంకోటి ఏంటంటే ఈ తాడు అనేది నేను లంగాకి ఎక్కిచ్చేసిన తర్వాత స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం లంగాకి ఎక్కి ముందు స్టిచ్ చేసామనుకుంటే టెసల్ స్టిచ్ చేసిన తర్వాత లంగాలోకి ఎక్కటం కుదరదు, మనం పెద్దగా పెడతాం కదా, అందుకని. ఇప్పుడైతే త్రీ సైడ్స్ ఇలా స్టిచ్ చేసేసి థర్డ్ సైడ్న కొంచెం గ్యాప్ వదిలాను, ఇది ఇలా బయటకు తీయటాకని. సో ఈ విధంగా జాగ్రత్తగా బయటకు తీస్తాం. మనకు కావాల్సిన మోడల్స్లో టెసల్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా బాక్స్ లాగా పెట్టాను, ఇంకా నేను ఎక్కువగా ఏం పెట్టలేదు. మనం దీనికే ఒక ఫైవ్ సిక్స్ ఇలా పెట్టినా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. నేనమ్మే అంత ఎక్కువ పెట్టలేదు, ఇవి ఇలా పెట్టా. ఇప్పుడు ఈ గ్యాప్ని కూడా మనం చిన్నగా లోపలికి అలా ఫోల్డ్ చేసేసుకొని దాని మీద ఒక కుట్టేసుకుంటే సరిపోద్ది. నేను ఇంకా దాని లోపల క్లాత్స్ కానీ అలాగేం పెట్టలేదు, ఇలానే ఉంచేసి దాని మీద చిన్నగా కుట్టు అయితే వేసుకుంటున్నా.
కావాలంటే ఫోర్ సైడ్స్ కుట్టు వేయచ్చు. నేను ఫోర్ సైడ్స్ ఏం వేయలేదు, అక్కడ ఒక్క సైడే వేసాను. అండ్ ఈ కార్నర్స్ కూడా మనం నీడిల్ పెట్టి కానీ పిన్నిస్ పెట్టి కానీ లాగామనుకోండి షార్ప్గా వచ్చేస్తాయి. అండ్ ఈ విధంగా టూ అన్నవి నేను స్టిచ్ చేస్తాను. తాడుకి టూ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ టూ ఎడ్జెస్కి టూ స్టిచ్ చేసేసా. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి, చాలా బాగా వచ్చింది కదా. సో మీకు కూడా ఎలా కనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోకండి. కింద చూసారా బార్డర్ ఎంత బాగుందో కదా, పెద్దగా వచ్చి. నాకు ఇది ఇది చూడగానే లంగా జాకెట్ కన్నా లంగా ఓణి అయితే బాగుంది అనిపించింది, అంత బాగుంది. సో మీకు కూడా ఎలా కనిపించిందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching.